హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ పులుసు. ఫిష్ పులుసు ప్రిపరేషన్. ముందుగా ఫిష్ని నిమ్మరసం, సాల్ట్ వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తగినంత కారం, తగినంత పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని ఒక 1 అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకో. బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న ఫిష్ ముక్కలని వేసుకోవాలి. వేసుకున్నాక గరిటెతో అస్సలు కలపొద్దు. కొంచెంసేపు ఆయిల్లో వేగినాక ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకొని రసం తీసుకొని ఇదిలో వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకొని మరగనివ్వాలండి ఒక 10 మినిట్స్. ఇప్పుడు కొంచెం 1 స్పూన్ మెంతి పొడి. మసాలాలు ఏం అవసరం లేదండి, మెంతి పొడి వేసుకుంటే సరిపోతుంది. పులుసు మసిలిపోయిందండి. ఇప్పుడు కొంచెం తగినంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి చేపల కూర, చేపల పులుసు రెడీ. అందరు చేస్తారు కానీ నాకు చేసే విధానం ఇదండి. Please like, share, subscribe my channel. Bye.